గేమ్ చేంజర్ సినిమా చూసి బయటకు వస్తున్న రాజమౌళి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నట్లుగా సమాచారం. రామ్ చరణ్ సినిమా రిలీజ్ అయిందని తెలియగానే ఇండస్ట్రీ వర్గాలు మొత్తం కదిలి వస్తూ ఉన్నారు. ఇక మెగా ఫ్యామిలీ క్రేజ్ మనందరికీ తెలిసిందే. తెలుగు ఇండస్ట్రీ అంటేనే మెగా ఫ్యామిలీ, మెగా ఫ్యామిలీ అంటేనే ఇండస్ట్రీ. అంతలా మరి సినిమాలు తీస్తారు మెగా ఫ్యామిలీ నుంచి. అందులో చిరంజీవి అయితే దాదాపుగా 150 సినిమాలకు పైగా తీసి మంచి క్రేజ్ని సంపాదించుకున్నాడు. దాంతోపాటు రామ్ చరణ్ కూడా మంచి సినిమాలు తీస్తూ ఉన్నాడు. ఇక రామ్ చరణ్ అలాగే రాజమౌళి దర్శకత్వంలో త్రిబుల్ ఆర్ సినిమా తీసిన విషయం మనందరికీ తెలిసిందే. ఆ సినిమా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయ్యి మరి ఎంత క్రేజ్ సంపాదించిందో. ఆ సినిమా క్రేజ్ సంపాదించడమే కాకుండా హీరోలకు కూడా మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ పెరిగింది. జపాన్లో, అమెరికాలో మరి రామ్ చరణ్కి ఎంత ఫ్యాన్ ఫాలోయింగ్ పెరిగింది అంటే దానికి కారణం రాజమౌళి అనే చెప్పాలి. ఇక త్రిబుల్ ఆర్ తర్వాత మరి గేమ్ చేంజర్ సినిమా తీసిన రామ్ చరణ్ ఆ సినిమా ఎలా ఉంటుంది, శంకర్ డైరెక్షన్లో వచ్చింది, ఆ సినిమా ఎలా తీశాడు ఏంటి అని చెప్పి మరి రాజమౌళి ఖచ్చితంగా దాని యొక్క నేపథ్యం ఎలా ఉందని తెలుసుకోవడానికి Ramcharan cinema game changer cinema release అయిందని తెలియగానే వెంటనే ఆ సినిమా చూడడానికి వెళ్ళారట. ఇంకా వెళ్ళగానే రామ్ చరణ్ తీసిన సినిమా కూడా చాలా బాగుంది, నేను ఇలా ఉంటుందని అనుకోలేదు, ట్రైలర్ చూశాను, సూపర్గా ఉంది, సినిమా కూడా దానికి తగ్గట్టే ఉంది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట రాజమౌళి.